పూరీ జగన్నాథ్ తెలుగు సినీ ప్రపంచంలో అద్భుతమైన మార్పు సృష్టించిన director. Puri Jagannadh life and career. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి తెలుగు సినిమాకి ఒక చిరస్మరణీయమైన మార్కు వేసిన ప్రముఖ దర్శకుడు, రచయిత మరియు నిర్మాత పూరీ జగన్నాథ్. పూరీ జగన్నాథ్ 1966 సెప్టెంబర్ 28న కొత్తపల్లె, ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. ఆయన చేసే సినిమాలు మాస్, గ్లామర్, పవర్ఫుల్ డైలాగ్స్ మరియు ఉత్సాహభరితమైన కథలతో తెలుగు సినిమాకి రిచ్ కంటెంట్ ని అందించాయి. పూరీ జగన్నాథ్ 2000లో తన తొలి సినిమా బద్రీతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. 2006లో వచ్చిన పోకిరి సినిమా సినిమా ప్రేక్షకుల హృదయాలను తాకింది. పోకిరి సినిమా సంచలన విజయం సాధించి పూరి జగన్నాథ్ను ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన స్థాయిలో నిలిపింది. పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో తీసిన అనేక విజయవంతమైన సినిమాలు ఉన్నాయి. 2000లో బద్రి, 2002లో ఈడియట్, 2006లో పోకిరి, 2007లో చిరుత, 2009లో నేనింతే, 2015లో టెంపర్, 2019లో ఇస్మార్ట్ శంకర్, 2022లో లైగర్. పూరీ జగన్నాథ్ నటులతో చేసిన ప్రత్యేకమైన సినిమాల కారణంగా ఆయన స్టార్ హీరోలతో పనిచేసిన విలక్షణమైన దర్శకుడిగా గుర్తింపు పొందారు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ పోతినేని, విజయ్ దేవరకొండ వంటి స్టార్ హీరోలతో ఆయన సినిమాలు చేస్తూ అన్ని తరాల ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. పూరీ జగన్నాథ్ తక్కువ సమయంలో ఎన్నో విజయవంతమైన సినిమాలు తీసినందుకు ఆయనకు పలు అవార్డులు లభించాయి. నంది అవార్డు ఉత్తమ మాటల రచయితగా నేనింతే సినిమాకు 2009లో ఈ అవార్డు వచ్చింది. పూరీ జగన్నాథ్ కేవలం దర్శకుడిగా మాత్రమే కాకుండా పూరి టాకీస్ బ్యానర్ ద్వారా నిర్మాతగా కూడా అనేక విజయవంతమైన సినిమాలను నిర్మించారు. అలాగే షార్ట్ ఫిలిం కాంటెస్ట్ వంటి ప్రోత్సాహక కార్యక్రమాలను ప్రారంభించి యువ దర్శకులకు అవకాశం ఇచ్చారు. పూరీ జగన్నాథ్ గత కొన్ని సంవత్సరాలుగా మాస సినిమాలు తీసి ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే లైగర్ వంటి భారీ బడ్జెట్ చిత్రాలతో బాలీవుడ్ మార్కెట్లో కూడా అడుగుపెట్టారు. అయితే సోషల్ మీడియాలో కూడా పూరీ జగన్నాథ్ చెప్పే సూటి నిజాయితీతో కూడిన వ్యాఖ్యలు తరచు ట్రెండింగ్ అవుతున్నాయి. పూరీ జగన్నాథ్ తెలుగు సినిమాకి ఒక ప్రముఖ దర్శకుడు. తన ప్రత్యేకమైన డైరెక్షన్ స్టైల్తో సినీ ఇండస్ట్రీలో ఖ్యాతి పొందారు.
ఆయన సినిమాలు సాధారణంగా మాస్ ఫిలిమ్స్, గాఢమైన భావోద్వేగాలు, యాక్షన్, డైలాగ్ డెలివరీలో శక్తివంతమైన పాత్రలు కలిగి ఉంటాయి. పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో రూపొందిన కొన్ని ముఖ్యమైన సినిమాలు మరియు వాటి ప్రభావం గురించి మాట్లాడుకుందాం. చిరుత 2007లో రామ్ చరణ్ యొక్క డెబ్యూ మూవీ. పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా రామ్ చరణ్ కు యాక్షన్, మాస్ హీరోగా తన స్థానాన్ని స్థిరపరిచింది. పూరీ జగన్నాథ్ తన డైరెక్షన్ ద్వారా రామ్ చరణ్ నుండి శక్తివంతమైన యాక్షన్, నటనా ప్రదర్శనను తెచ్చారు. పోకిరి 2006. పోకిరి పూరీ జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన మహేష్ బాబు యొక్క మెజారిటీ హిట్ సినిమా. ఇందులో మహేష్ బాబు ఒక అండర్ కవర్ పోలీసుగా కనిపించాడు. తన యాక్షన్ మరియు పాత్రలో చూపించిన ప్రగతిని ప్రేక్షకులు బాగా ఆదరించారు. ఈ సినిమా మహేష్ బాబును మాస్ హీరోగా ఏర్పరిచి తెలుగు సినిమా ఇండస్ట్రీలో హిట్ సాధించారు. పూరీ జగన్నాథ్ తన దర్శకునిగా తెలుగు చిత్రసీమలో గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఆయన రూపొందించిన ప్రతి సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునేవి. పూరీ జగన్నాథ్ చాలా మంది ప్రేక్షకులను ఆకట్టుకున్న ప్రముఖ దర్శకుడు. ఆయన దర్శకత్వంలో వచ్చిన కొన్ని సినిమా కథలు, పాత్రలు మరియు డైలాగ్స్ ప్రేక్షకుల మదిలో నిలిచిపోతాయి. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, ఈడియట్, శివమణి, 143, నేనింతే, నేను నా రాక్షసి మరియు బిజినెస్ మ్యాన్ వంటి సినిమాలు పూరీ జగన్నాథ్ కెరీర్లో ప్రత్యేకమైన స్థానం సంపాదించాయి. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి 2003లో ఈ చిత్రం ఒక అద్భుతమైన కుటుంబ కథతో ప్రేక్షకులను అలరించింది. ఈ సినిమాలో హీరో హీరోయిన్ గా రవితేజ మరియు ఆసిన్ నటించారు. పూరీ జగన్నాథ్ ఈ చిత్రంలో యువతకు ఆదర్శంగా నిలిచే కథను చెప్పడమే కాకుండా నాణ్యతతో కూడిన ఎమోషనల్ ఎలిమెంట్స్ ను కూడా జోడించారు. ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చింది. నేనింతే 2009లో నేనింతే సినిమా పూరీ జగన్నాథ్ యొక్క కెరీర్లో ఒక పెద్ద హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో హీరో హీరోయిన్ గా రవితేజ మరియు అదితి గౌతమ్ నటించారు. పాత్రల మధ్య ఉన్న అనేక మలుపులు మరియు సంఘటనలతో ఈ సినిమా ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నేను నా రాక్షసి 2011లో ఈ చిత్రంలో రానా మరియు ఇలియానా హీరో హీరోయిన్ గా నటించారు. పూరీ జగన్నాథ్ ఈ సినిమా ద్వారా యువతకు భిన్నమైన కథను అందించారు. రొమాంటిక్ ఎలిమెంట్స్ మరియు థ్రిల్లింగ్ అంశాలు ఈ సినిమాకు ప్రత్యేకతను ఇచ్చాయి.
బిజినెస్ మ్యాన్ 2012లో ఈ సినిమా కూడా పూరి జగన్నాథ్కు విజయాన్ని తెచ్చిపెట్టింది. ఈ చిత్రంలో మహేష్ బాబు, కాజల్ అగర్వాల్ ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ చిత్రం 2012 జనవరి 13న భారీ ఎత్తున విడుదలై సంచలనాత్మక విజయం సాధించింది. శివమణి 2003లో పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో విడుదలైన యాక్షన్ ప్రేమ కథా చిత్రం. ఇందులో అక్కినేని నాగార్జున, అసీన్, రక్షిత ముఖ్య పాత్రల్లో నటించారు. పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో ఈ సినిమాలు ప్రేక్షకుల నుండి మరింత అభినందనలు పొందాయి. ఆయన యొక్క మాస్ అపియల్, డైలాగ్స్, వినూత్న కథారీతులు మరియు తన నటనలను అందించే హీరోలతో ఉన్న మంచి సమన్వయం ఈ సినిమాలను విజయవంతం చేశాయి. తెలుగు సినీ ప్రేక్షకులు పూరీ జగన్నాథ్ సినిమాల పట్ల ఎప్పటికీ సానుకూల స్పందన అందిస్తారు. ఇస్మార్ట్ శంకర్ 2019లో రామ్ కెరీర్లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్గా నిలిచింది. పూరి జగన్నాథ్ మాస్ మేకింగ్, రామ్ ఎనర్జీతో సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. పూరీ జగన్నాథ్ తీసిన సినిమాలలో మీకు ఏ సినిమా ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.